హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ telugu traveller mohan. అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోటప్పకొండ దగ్గరలో వెలిసినటువంటి గ్రామదేవత ఏదైతే ఉందో వేములమ్మ తల్లి, ఆ గుడి గురించి ప్రమోట్ చేద్దామనే ఉద్దేశంతో ఏడదాకా రావటం జరిగింది. అందుకంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నలుగురు తెలిసే విధంగా నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుకుంటూ మీ telugu traveller mohan. ప్రస్తుతం మనం ఆలయ ప్రాంగణంలో నిలబడి ఉన్నాం. సరే, గుడికి ఎలా చేరుకోవాలంటే పల్నాడు జిల్లా నర్సరావుపేట నుండి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో, కోటప్పకొండ నుండి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎల్లవేళలా ఆర్టీసీ బస్సులు ఉంటాయి, లేదు మీరు సొంత వెహికల్ ఉంటే సొంత వెహికల్లో రావచ్చు. సరే, ఒక్కసారి ఆలయంలోకి ప్రవేశించి అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి దాని గురించి మాట్లాడుకుందాం.
సరే, ఆలయ ప్రాంగణంలో రాగానే మనకి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల ద్వారా తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈ కొండకావూరు అనే గ్రామంలో ఈ గ్రామ దేవత వెలిసింది. అలానే ఎప్పుడు వెలిసింది అనేది చరిత్రకు అందనటువంటి విషయం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా మనం తెలుసుకున్నది ఏంటంటే, అనాదిగా ఉన్నటువంటి ఆలయం అని చెప్పి, అలానే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ దేవత ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి విషయంగా ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నాం. సరే, గ్రామ దేవత అంటే ఎవరు? మనకి చరిత్ర పురాణాలు పెద్దలు నిర్ణయించారు. నూట ఎనిమిది రకాలైనటువంటి గ్రామ దేవతల పేర్లు మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. అవి ఏంటంటే అంకాలమ్మ తల్లి, గంగమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, మామూలమ్మ తల్లి, వేములమ్మ తల్లి, ఇట్లా నూట ఎనిమిది రకాలుగా గ్రామ దేవత పేర్లు పిలవటం జరుగుతూ ఉంటుంది. సరే, మనం నిలబడ్డ ఈ ప్రదేశంలో ఉన్నటువంటి గ్రామ దేవత పేరు వేములమ్మ తల్లి. ఈ గ్రామ దేవతను ఎందుకు పూజించాలి అంటే, పూర్వపు రోజుల్లో అంటురోగాలు ప్రబలంగా ఉన్నప్పుడు గ్రామ దేవతను కనుక మనం పూజించినట్లయితే గ్రామం మొత్తం సుభిక్షంగా ఉంటుందని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. అలానే మీరు ప్రయాణాలు ఏదైనా చేసేటప్పుడు గ్రామదేవత దగ్గరకు వెళ్ళి మనం మొక్కుకొని ప్రయాణం సవ్యంగా జరగాలని మొక్కుంటే అక్కడ ఉన్నటువంటి గ్రామదేవత ఎవరైతే ఉన్నారో మన ప్రయాణాన్ని సక్రమంగా జరిగే విధంగా అమ్మవారు మనల్ని దీవిస్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలో వెనక వైపునే మనకి నాగదేవత ఉంది. ఇక్కడ కనుక పుట్టలో పాలు పోసినట్లయితే మనం ఏ అయితే కోరికలు ఏ అయితే కోరుకుంటామో అవి వెంటనే తీరే అవకాశం ఉన్నది. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దేవతామూర్తి ఏదైతే ఉందో ఇక్కడకు వచ్చి పాలు పోయటం అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం.
నాకు బాగా చేసిద్దా చేయదా అని గట్టి పట్టు పట్టుకోండి.
ఇక్కడ చూడటానికి ఆలయం చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే నర్సాపేట చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ ఎవరైతే ఉన్నారో వారు గనక తీరని కోరికలు ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి అమ్మవారికి, అమ్మా నా ఈ కోరిక ఫలాంది ఉంది, నా కోరిక తీరట్లేదు, నన్ను కరుణించు అనగానే అమ్మవారు ఆ కోరికను తీర్చే అవకాశం, ఆ కోరిక తీరే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పగలం. అందువల్ల నర్సాపేట చుట్టుపక్కల ప్రజలు మొత్తం ఎవరైతే ఉన్నారో సహజంగా ఆదివారం మరియు మంగళవారం పూట ఎక్కువగా వస్తూ ఉంటారు.
సరే, కోరికలు తీరగానే అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు అమ్మవారిని పూజించేటప్పుడు ఫలానా సామాగ్రి, పూజా సామాగ్రి ఏదైతే ఉందో ఫలానా తీసుకురావాలని చెప్పి ఇక్కడ గోడ మీద వివరంగా రాయటం జరిగింది. అది ఏంటంటే పసుపు ఒక కిలో, కుంకుమ ఒక కిలో, చీర, జాకెట్టు, గాజులు డజను, పూలదండ, నిమ్మకాయలు నూట ఎనిమిది నిమ్మకాయల దండ ఒకటి, సాంబ్రాణి, అగరబత్తులు, కర్పూరం, ఇలా ఇలా వీటితో అమ్మవారిని పూజించడం జరుగుతూ ఉంటుంది. అలానే చిన్నపిల్లలకి తలనీలాలు ఇవ్వటం అనేది ఇక్కడ సర్వసాధారణమైనటువంటి విషయం. తలనీలాలు ఇచ్చినందుకు వంద రూపాయలుగా, అలానే చెవి పువ్వులు కొట్టినందుకు మూడు వందల రూపాయలుగా ఇక్కడ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. తీయంగా సరే, వారి కోరికలు తీర్చిన తర్వాత ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా పాయసం పెట్టడం అనేది సర్వసాధారణమైన విషయం. ఆ ప్రాంతాన్ని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. సరే, పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుడిని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు తలా ఒక రూపాయి వేసుకొని, చందాలు వేసుకొని గుడిని పునర్నిర్మాణం చేసి ఇప్పుడు ఉన్నటువంటి నిర్మాణం ఏదైతే ఉందో అది మీకు చూపిస్తూ ఉన్నాను. జంతు బలి అనేది ఇక్కడ సాధారణమైనటువంటి విషయం. భక్తులు తమ కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి బలి ఇవ్వటం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. మీరు ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఆ వాతావరణం మీకు కనిపిస్తూ ఉంటుంది. సరే, గుడి ఆవరణలో బ్రహ్మయ్య అనే ఒక భక్తుడు ఇక్కడ ఉన్నాడు. ఆయన మాటల ద్వారా గుడి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం.
అమ్మవారు కొన్ని వందల సంవత్సరాల నాడు వెలిసిందండి. మా కొండకవురు గ్రామ దేవత. ఏమొక ఐదు సంవత్సరాలకు ఒకసారి కొలుపులు చేస్తాం మా గ్రామం మొత్తం. ఇక్కడ వర్షాలు కురవకపోయినా అమ్మవారికి నీళ్ళు పోసి మూడు రోజులు నీళ్ళు పోసి ఇంటికి బొంగలు వానలు కురుస్తాయి. ఇక్కడ ఇక్కడ మేము ఇక్కడ ఏటలో కోళ్ళు కోసే అబ్బాయిని, సాకలోళ్ళ అబ్బాయిని. ఈ రోడ్డు కాంట్రాక్టు మర్రిపూడి హనుమంతరావు ఈ రోడ్డు ఇవన్నీ వేసాడు.
అంతకుముందు రోడ్డు ఉండేది కాదు, మట్టి రోడ్డు ఉండేది.
రోడ్డు మట్టి రోడ్డు అండి. ఇప్పుడేమో ఈ మర్రిపూడి హనుమంతరావు ఇక్కడ ఈ సేవ చేసుకునే ఆయనే వేసాడండి.
ఆయన సొంత ఖర్చుతో కాంట్రాక్ట్.
కాంట్రాక్టు కాంట్రాక్టు వేసాడు పది లక్షలు. కలవట్టు రోడ్డు అంతా వేసాడు. ఇప్పుడు బాగా డెవలప్ అయిందండి గుడి.
ఓకే. ఇందాక మాటల్లో ఒక మాట అన్నారు, వాళ్ళ పడబోతే అమ్మవారి దగ్గరకు వచ్చి చేయంగానే వాళ్ళు
మా గ్రామంలో వర్షాలు లేకపోతే మూడు రోజులు వచ్చి అమ్మవారికి నీళ్లు బాగా అమ్మవారి ముక్కు మునిగేటట్టు నీళ్లు పోస్తే వానలు పడతాయండి మూడు రోజులకి. మూడో రోజు వచ్చి పొంగళ్ళు పెట్టుకొని కోళ్ళు పొట్టేళ్ళు కోసుకొని పోతామండి. వానలు పడతాయి. ఏమన్నా ఉద్యోగాలు రాకపోయినా పిల్లలు లేని వాళ్ళకైనా బాగా సాయం చేసిద్దండి ఈ తల్లి.
పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లలు కలిగే అవకాశం ఉంది.
పిల్లలు కాదు జాబులు రావాలనుకున్న వాళ్ళకి, ఆరోగ్యం బాగలేదనుకున్న వాళ్ళకి అందరికీ బాగానే చేసిద్దండి.
ఓకే.
మేము బాగా నమ్ముకున్నాం ఈ తల్లిని.
ఎక్కడి నుంచి వస్తుంటారు సహజంగా ఇక్కడ?
ఇక్కడ చిలకలూరిపేట, నర్సాపేట, గుంటూరు, ఈ చుట్టుపక్కల వాళ్ళ నుంచి వస్తారండి.
గుంటూరు నుంచి కూడా. ఓకే.
బాగా వస్తారు జనం.
ఇవాళ ఏదో కొద్దిగా జనాలు తక్కువగా ఉన్నట్టున్నారు.
ఇవాళ జనం తక్కువ, పనుల కాలం కదండి, జనం తక్కువగా ఉన్నారండి.
ఓకే ఓకే అండి, చక్కగా వివరించారు. సరే, గుడి బయటే మనకి భక్తులు ఎవరైనా ఉండి ఇక్కడ భోజనం చేయటానికి ఒక రూములు ఏర్పాటు చేయటం జరిగింది గ్రామస్తుల సహాయ సహకారాలతో. సుమారుగా రూమ్ రెంటు ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. నేను తెలుసుకున్నటువంటి విషయ పరిజ్ఞానంతో గుడి గురించి చక్కగా వివరించానని అనుకుంటున్నాను. అలానే మీ దగ్గరలో ఉన్నటువంటి పురాతన దేవాలయాలు ఏవైనా ఉంటే దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వచ్చి ఆ గుడిని ప్రమోట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలానే మీకు కనుక ఈ వీడియో పూర్తిగా నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలానే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ telugu traveller mohan.